నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మీరు ఇక్కడ చూస్తున్న శ్రీశైలంలో ఉన్న శిఖరేశ్వరం అండి. ఈ శిఖర దర్శనం చేసుకుంటే పునర్జన్మ ఉండదని చెబుతుంటారండి. ఇక్కడ ఉన్న నందిని రోలు మాదిరిగా తిప్పుతూ దానిలో మనము నువ్వులు నూకలు వేసి ఈశ్వరుని స్మరిస్తూ అటు ఇటు వీలుగా త్రిప్పుకోవాలండి. సుదూరంగా ఉన్న మల్లికార్జున స్వామి ఆలయం త్రిశూలంని చూడాలి. ఈ క్రమంలో ఆ వ్యక్తి గనక శిఖర కనిపిస్తే మోక్షం పొందు పొంది పునర్జన్మ నుండి విముక్తి పొందుతాడని చెబుతుంటారు. ఇక్కడ నువ్వులు నూకలు వేసి తిప్పుతూ ఉంటే మనకి నూనె అనేది వస్తుందండి. ఆ నూనెని స్వామివారికి అభిషేకానికి ఉపయోగిస్తూ ఉంటారు. స్వామి ఆలయంలో ఆలయానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో శిఖరేశ్వరం అనేది ఉంటుందండి. ఇది వాస్తవంగా ఒక కొండ. ఈ శిఖరేశ్వరంలో కొలువుదీరిన వీరశంకరుడు కాలక్రమంగా శిఖరేశ్వరునిగా ప్రసిద్ధి చెందాడు. పూర్వకాలంలో శివాలయంలో చరనంది ఉండేదండి. అందుకే శిఖరేశ్వర దగ్గర పరమాత్మ ఒక పరీక్ష పెడతాడు. పూర్వం రోజుల్లో ఇప్పుడు ఉన్నంత వైద్య సదుపాయం ఉండేది కాదు. కొన్ని శతాబ్దాల క్రితం శ్రీశైలం గర్భగుడికి చేరటానికి కారడవిలో కాలినడకన ప్రయాణించవలసి వచ్చేది. కొంత దూరం నడిచాక అప్పటికే అలసిపోయిన కొందరు భక్తులు ఇక ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేని స్థితిలో ఉండేవాళ్ళు. ఏదో విధంగా ఈ కొండ శిఖరం కనపడే వరకు ప్రయాణించి శ్రీశైల శిఖరాన్ని చూసి తిరుగు ప్రయాణించేవారు. ఎంత దూరం నుంచి అయినా ఆ శిఖరాన్ని చూస్తే మళ్ళీ మనిషి జన్మ లేకుండా మోక్షం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. ఇక్కడ ఆలయం ప్రధాన ద్వారం నుంచి వెళ్ళే మెట్లు ఇటీవలే నిర్మించా నిర్మించారండి. నలభై రెండు మెట్లు ఉపయోగించి ఈ ప్రాంతానికి చేరుకోవచ్చు. నంది శృంగములో నుంచి చూడటం కాదు, అక్కడ ఉన్న తన తల్లిదండ్రులను నమ్మిన వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే మోక్షం ఇవ్వబడుతుంది. కాబట్టి శ్రీశైలం క్షేత్రంలో అడుగుపెట్టిన వారికి తనకు తాను తల్లిదండ్రులు దగ్గర ఉన్నానని భావన మాత్రమే ఉండాలి. ఈ భావన పరిపుష్టమై మీరు శ్రీశైలం వెళ్తే మీకు అక్కడ ఎనలేని సౌభాగ్యం కలుగుతుంది. శిఖరేశ్వర ఆలయం ముందు భాగంలో వీరభద్రుడు దర్శనమిస్తాడు. అదేవిధంగా లక్ష్మి మరియు గణపతి ముందు వైపున ఉన్న హాల్ ముందు మీరు చూడొచ్చు. ఆలయం ముందు భాగంలో మూడు వందల అడుగుల గుండం కూడా ఉందండి. ఈ గుండంలో నీటిలో స్నానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుందని నమ్ముతారు. అందుకే దీన్ని విభూది గుండంగా పేరు పొందింది. శ్రీశైలం వచ్చిన ప్రతి ఒక్కళ్ళు మెయిన్ టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత శిఖర దర్శనం అనేది ఖచ్చితంగా దర్శించుకోవాలని చెప్పేసి ఇక్కడ ఆనవాయితీ అండి. ప్లీజ్ సబ్.